గబ్బు తక్కువ.
ఇక్కడ బ్యాగులు ఉన్నాయి ఫ్రెండ్స్.
మేము పాపికొండలు పోతున్నాం ఫ్రెండ్స్.
పాపికొండలు పోతున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడే స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్.
బాత్రూమ్ చాలా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్,
నీ ఎవరు నువ్వు ఆడికి పోయినా బాత్రూంలలో లేనా నీకు వచ్చి.
చాలా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్.
చింతూరు చింతూరు నుంచి స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. చింతూరులో స్టే చేసినాం ఫ్రెండ్స్.
చింతూరు చింతూరు నుంచి స్టార్ట్ అయినా, చిత్తూరు జిల్లా నుంచి స్టార్ట్ అయినాం.
చింతూరే, చిత్తూరు జిల్లా కాదు.
ఏ చిత్తూరు అంటే మంచి పెద్ద బాగా దూరం అవుతుంది, చిత్తూరు అయితే చిన్నగా అవుతుంది.
చింతూరు ఇదొక
చింతూరు నుంచి
చింతూరుకు చిత్తూరు కదా నాకు.
ఇదొక ఇదొక చిన్నపాటి మండలం ఫ్రెండ్స్.
ఎవడన్నా చిత్తూరు జిల్లా నుంచి పోతాడా పాపికొండలకి?
చిత్తూరు జిల్లా నుంచి పోతున్నాం, మేము వస్తున్నాం ఫ్రెండ్స్.
చింతూరు జిల్లా కాదు ఇది.
ఎవరైనా కలవవలసిన వాళ్ళు కలవవచ్చు.
ఇక్కడ పందెం కోళ్ళు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
మంచిగా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఉదయం గట్టిగా మాట్లాడు ఫ్రెండ్, నేను పడట్లేదు.
సింగిల్ ఫ్రెండ్స్ చాలా చాలా ఉంది ఫ్రెండ్స్.
చింతూరు బ్రిడ్జ్ వచ్చిందన్నమాట.
చింతూరు బ్రిడ్జ్
గోదావరి.
ఓ పాటలు వస్తున్నాయి.
ఈ బ్రిడ్జ్ ఫ్రెండ్స్ మన మన పుష్ప టూ మూవీ చేసింది ఇక్కడ ఫ్రెండ్స్.
నువ్వు ఎందుకు ఎడబడితే ఆడి చెప్తావు? ఈడెందుకు చేసారు పుష్పటుంది?
ఇది చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జ్.
ఈ నెగిలే పోయినాయట.
ఈనంగా అన్ని వేరే ఫ్రెండ్స్,
నేను ఇలాగనే పోయినా, ఎవరు చెప్పారు మీకు?
ఈనంగా అన్ని వేరే ఫ్రెండ్స్.
ఆ వీడియోలో చూపెట్టి చూస్తే ఇటు ఓంగా గేట్ కాడ
ఆ వీడియో చూపించిన ఫ్రెండ్స్, ఆ వీడియో చూపిస్తే మొత్తం ఈ బ్రిడ్జ్
చింతూరు, చింతూరు.
అటు ముందుకు పోతే ఆడ గేట్ ఉంటుంది.
ఈ బ్రిడ్జ్ నుంచి ఆ గేట్ కాడ మొత్తం ఆగిరు ఫ్రెండ్స్. ఆగినాక
ఇదే బ్రిడ్జ్ మీద ముద్దడి
నీళ్ళు పట్టుకొచ్చి ఆ కూలర్లో పెట్టారు, తాళం వేసి
ఏ వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళు ఊరు నుంచి వచ్చేటోళ్ళు అవన్నీ పట్టుకొని వస్తారు సామాన్లు ఆ బోట్లల్లో.
ఏం చేయాలి ఏం చేయాలంటే కడతారు.
లైఫ్ జాకెట్ వాళ్ళు కాదు, కాడ ఊరు ఉంటుంది కదా, ఆ ఊరు వాళ్ళు వాళ్ళందరూ ఊరు ఉంటుంది కదా, గిడ కూర్చున్నారు అడుగుదాంపా. ఇలా ఉన్నావో లేదో మరి. నీ ఐడి కార్డులు, హాయ్ ఫ్రెండ్స్, కార్డులు ఇచ్చారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ ఆధార్ కార్డు లెక్క ఐడి కార్డులు ఇచ్చారు, చాలా బాగున్నాయి.
మంగళసూత్రాలు
మీరు వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు, మెడలు వేసుకోవచ్చు.
మొగలు నీ బోడికల
మంగళ ఆల్మోస్ట్ మంగళసూత్రం మొగని పెళ్ళి చేసుకున్నప్పుడు ఎట్లా కడతామో, బోటు పోయేట మొగని పెళ్ళి చేసుకున్నప్పుడు పెళ్ళి ఎట్లా కడతామో, బోట్ ఎక్కేటప్పుడు ఇది కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే లోపల ఓనియరట.
మొగలు పెళ్లి చేసుకున్నప్పుడు కాదే.
మళ్ళా ముల్దానుకున్న ఉపయోగం దొరికింది.
పోయి టిఫిన్ అక్కడ టిఫిన్కి పోవాలి ఇప్పుడు.
ముల్దానుకున్న ఉపయోగము ముల్దానుకున్న ఉపయోగము ఐడి కార్డుకు ఉన్నది.
లైన్ కట్టుకోరు టిఫిన్కి, టిఫిన్కి లైన్ కట్టుకోరు ఫస్ట్. టిఫిన్ తిందబ్బా.
ఇగో టిఫిన్కి ఇలా టిఫిన్ పెడుతున్నారు, లైన్ కడితే వాళ్ళు పెడతారు, లేకపోతే ఇంకేమంట.
లైన్ ఎక్కువైపోతుంది నడు.
మెడలు పట్టుకుని
ఇప్పుడు అలా ఏదో అంటావుగా, ఏదో ఒకటి అంటావుగా.
ఇడ్లీ ఉప్మా, వేడి వేడి ఇడ్లీ, చల్లటి ఉప్మా,
చల్లటి కాదు, వేడి వేడిది అది కూడా.
ఇది కూడా వేడి వేడే.
తిని బోట్ ఎక్కుడే ఇక.
బాబా
మనది ఏంది అది?
ఏం సేవ్ చేశారు?
మయూరి బోట్.
సేవ్ చేయని చెప్పాలి కదా.
మయూరి బోట్. వీళ్ళంతా వీళ్ళు లోపల ఎక్కేటోళ్ళు, లోపల ఏసీ వాళ్ళు వేసుకోవాల్సిందే తప్పదు ఇక.
అబ్బని వేసుకున్నాం మనం కూడా
మళ్ళీ ఎందుకు ఫైన్ కట్టడానికి పైసలు కూడా లేవు నీకు. మళ్ళీ ఇది లేకపోతే ఫైన్ కట్టాలంట, ఐడి కార్డు లేకపోతే. మధ్యలో ఆపి చెక్ చేస్తాడంటగా.
దిగుతా అంటారు కదా.
మంది ఇదే బోటు అలా నిండుతుంది. మనం పోయి పైన కూర్చుంటే అయిపోతుంది. రండి రండి, వెళ్తున్నాం, వస్తున్నాం వస్తున్నాం.
ముఫాసా.
సరే పోదాం.
కొత్త పెడితే పత్రాలు చూస్తాను.
నాకు మానవుడు అన్న పోనీ.
నడుపుతావు ఏంది నువ్వేమన్నా?
హాయ్ ఫ్రెండ్స్,
పోతున్నాం మంచిగా. రావే స్వామి, నువ్వు నడిపిన కాదు, నీకే ఇష్టం లేదా డ్రైవర్ జాబ్?
తీసిన
ఓ నీ నువ్వు కనుక తోలుతున్నావు బండి.
మంచి పక్కన
పైకి పోతున్నాం.
ఫ్రెండ్స్,
ఏడున్నా చిన్నగానే పలకొడుతుంది, నట్టు నడుపుతున్నాం పైకి. ఇప్పుడే వేరే అనుకుంటాను నీళ్ళు ఎందుకు. ఎక్కండి ఎక్కండి. బోట్ ఎక్కేసినాం, ఇంకా బయలుదేరడం ఒకటే బాకీ ఉన్నది. నాలుగు లేవు.
अरे चार चार सीटा नहीं है।
ఓ అటు పోతారా మీరు ఇద్దరు? ఇట్రా
ఇంకొస్తారా రాదట అడిగినా
అక్కడ కూర్చుందా ఒక రా. సౌండ్ బాక్సులు డ్యాన్సులు మంచిగా ఉన్నాయి. బట్ వాటర్ can కూర్చొని ఫ్రెండ్స్ ఏందే నాయన ఊరికే ఎక్కేసినాం.
Cool water friends, చాలా బాగున్నాయి.
నిన్ను మాత్రం ఖచ్చితంగా చేస్తాను. మీ మొత్తం బాసార్కు వేలను ప్రవీణ్ సార్కు చూపెడతా.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా కూల్ వాటర్ ఉన్నాయి కానీ తాగొద్దు, కానీ తాగొద్దు.
ప్రవీణ్ సార్
కదా వేసుకోమంటే వేసుకుంటేనే లేరు చూడు.
డిపార్ట్మెంట్ వారు సహకరించండి ప్లీజ్. ఏమండి జడ్జి గారు లైట్ వేసుకోండి.
ఇద్దరం మంచిగా వేసుకొని కూర్చున్నాం.
ఏమండి సార్ ప్లీజ్ సార్, మీకు ఆల్రెడీ డెమో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
వేసుకుంటూనే లేరు. వేసుకో తీసుకో తీసుకో.
మరి ఎట్లా
వేరే వాళ్ళు పట్టుకొస్తాడు. బోటు స్టార్ట్ అయింది, వేసుకో
స్టార్ట్ అయిందా?
మరి లైట్ చైర్స్ దయచేసి లైట్ చైర్స్ తీసేటప్పుడు చూసుకోండి, చైన్లు వచ్చేస్తున్నాయి దాంతో పాటు.
వేసుకో వేసుకో. ఆయన దాంతో చూడు అట్లే వెనకకి సీత.
సో దయచేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ లోపల హాల్లో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తున్నారు. మీరు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాతే బోర్డు పైకి రండి. మీరు స్నాక్స్ ఏమైనా తెచ్చుకుంటే ఎవ్రీ వైశ్యుడు ప్రతి ఒక్కరు డస్ట్బిన్ యూజ్ చేయండి.
చలో ఇంకా బయలుదేరుడు.
ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ ఇదే వాటర్ స్థానిక వాటర్ యూజ్ చేసుకుంటారు. దయచేసి మీరు ఎవ్రీ వైశ్యుడు డస్ట్బిన్ యూజ్ చేయండి. మీరు స్టెప్స్ దిగగానే మనకి రైట్ సైడ్ ఉంది వాష్ ఓకే, మీరు కూడా దయచేసి బోట్ రన్నింగ్లో రైలింగ్ వైపు వెళ్ళకండి.
ముంగట మూట.
చిన్నపిల్లల్ని చివరి చైర్స్లో కూర్చోబెట్టకండి. మీరు బోట్లో ఎక్కడికి వెళ్తున్నా మీరు మొత్తం కనబడకండి. మీరు దయచేసి బస్సు అయితే వాళ్ళు ఓకేనా? బోట్లో ఎక్కడికి వెళ్తున్నా మీరు మొత్తం కనబడుతుంది.
ప్లీజ్ అండర్స్టాండ్. అందరికీ లైఫ్ జాకెట్ ఉంటాయి. మీకు లైఫ్ జాకెట్ లేదంటే పక్కన ఉంది.
నేనే
అండ్ డెకరేషన్ ప్రతి ఒక్కరు లైఫ్ జాకెట్ పెట్టుకోండి.
అంతే ఇక అయిపోయింది. అదే నాకు ఇదే మంచిగా ఉన్నది.
సార్ నేను చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి సార్. బోట్ రన్నింగ్ లో మొత్తం రైట్ లో రైలింగ్ సరిగా అంటే లెఫ్ట్ లో railing sir, boat front and back సరిగా సింగిల్ గా ఎవరు తిరగచ్చు ప్లీజ్. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ వైజ్ గా ఉంటారంటే, ఫ్రెండ్స్ వైజ్ గా ఉంటారంటే, పిల్లలు వైజ్ గా ఉంటారు కాబట్టి దయచేసి రన్నింగ్ లో మాత్రం సింగిల్ గా ఒంటరిగా రైట్ రైట్ లో రైలింగ్ సరిగా రండి, లెఫ్ట్ లో railing side front and back సరిగా సింగిల్ గా ఎవరు తిరగద్దు. బ్యాచ్ ప్రకారంగా ఫ్యామిలీ మెంబర్స్ వైజ్ గా చక్కగా ఫొటోస్ కూడా దిగొచ్చు, సింగిల్ గా మాత్రం ఎవరు తిరగద్దు. అలాగే జీరో పాయింట్ జీరో పొల్యూషన్, ప్రకృతి నేచర్ బ్యూటిఫుల్ అందమైన పాపికొండల అందాల్లోకి మన విహారతను ముందు కొనసాగడం జరుగుతుంది కాబట్టి సో హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేసుకుంటే ఇక విహారతను ముందు కొనసాగిద్దాం. సో నెట్వర్క్ తో పని లేదు సార్, ఫోన్లు అంటూ రావు, మళ్ళీ భద్రాచలం వెళ్తేనే ఫోన్లు వస్తాయండి, ఓకేనా? ఇలా మైండ్ అంతా రీఫ్రెష్ చేసుకోండి, స్వచ్ఛమైన గాలి పీలుస్తూ నేచర్ లోకి మనం ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఆ కొండలో గాలి, ఆ నేచర్, ఆ ప్రకృతి, ఆ పాపికొండలు మనకు దొరకవు, వాటిని వెతుకుంటూ రావాలి.
మేము బో రోజు కొండల్లో ఉంటాం మేము.
ప్రస్తుతం మనం అదే పని చేస్తున్నాం కాబట్టి సో హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేయండి. ఇంటికి వెళ్ళగానే మళ్ళీ రొటీన్ అయిపోయింది. సార్ సేమ్ ఆఫీస్ అంటూ బిజినెస్ అంటూ సెల్ ఫోన్ పట్టుకుని బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు. Okay, Mayuri super fast express boat బయలుదేరుతుంది. అందరూ ఒకసారి గట్టిగా వాయిస్ కడతారు కమా, గట్టిగా వాయిస్ కడతారు కమా. Thank you sir, thank you వచ్చండి. అలాగే హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేయండి. Evening four o'clock four thirty దాకా ఇదే ఎనర్జీని పాటిస్తూ యొక్క విహారతను ముందు కొనసాగిద్దాం.
ఎవడి కొండలు ఎలర్జీ పోయేటప్పటికి మొత్తం
Thank you very much. Okay, all of you good morning.
Good morning, good afternoon అయిపోయింది.
ఏంటంటే గబ్బర్ సింగ్ గారు గుడ్ మార్నింగ్ చెప్పరా? Very good. Okay, all of you good morning everybody. అందమైన గోదావరి ఈ బొప్ప సొంపులైనటువంటి వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం అంటే వరరామచంద్రపురం మండలం మారుమూల గిరిజన ప్రాంతమైనటువంటి పోచవరం అనే విలేజ్. అక్కడ బోటింగ్ వచ్చి మన స్టార్ట్ అవుతుంది. అలాగే మన ఎండింగ్ ప్లేస్ వచ్చేసి ఏలూరు జిల్లా పోలవరం మండలం పాపికొండల ఎండింగ్ విలేజ్ అనేటువంటి సిరివాక అనే విలేజ్ వరకు మన విహార ఎండింగ్ అవడం జరుగుతుంది. మన స్టార్టింగ్ ప్లేస్ మళ్ళీ చెప్తున్న గుర్తుంచుకోండి సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం అంటే వరరామచంద్రపురం మండలం మారుమూల గిరిజన ప్రాంతమైనటువంటి పోచవరం అనే విలేజ్. I mean boating వచ్చి మన స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వెహికల్ ఒక త్రీ కిలోమీటర్ జర్నీ చేస్తే ఆ పోచవరం అనే విలేజ్ వస్తుందండి. ఓన్లీ ఇది బోటింగ్ పాయింట్ మాత్రమే. అలాగే మన ఎండింగ్ ప్లేస్ వచ్చేసి ఏలూరు జిల్లా పోలవరం మండలం పాపికొండల ఎండింగ్ విలేజ్ అనేటువంటి సిరివాక అనే విలేజ్ వరకు మన విహార ఎండింగ్ అవడం జరుగుతుంది. మరి చాలా మంది యొక్క భద్రాచల రాములు వారిని మనస్ఫూర్తిగా స్మరిస్తూ వస్తూ ఉంటారు కాబట్టి నేను జై శ్రీరామ్ అంటాను. దానికి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఫ్యామిలీస్, కొలీగ్స్, ఫ్రెండ్స్, మరి పక్కన వారు, ముందున్నారు, వెనకన్నారు, మా గబ్బర్ సింగ్ గారు, జడ్జి గారు, Balayya batch, happiness batch, Prakash batch అందరూ కూడా కలిసి నాతో సమానంగా గట్టిగా జై శ్రీరామ్ అని చెప్పాలి. ఆల్ మేము రెడీగా ఉండాలండి. నేను జై శ్రీరామ్ అంటాను, దానికి ప్రతి ఒక్కరు అందరూ కూడా కలిసి గట్టిగా జై శ్రీరామ్ అని చెప్పాలి. సార్ మరి ఎవరైతే చెప్పలేదో వాళ్ళకి మధ్యాహ్నం లంచ్లోకి పప్పు తగ్గిస్తారండి. పప్పు అండి మా బోట్లో పప్పు ఫేమస్ అండి.
మాకేమవుతుంది పప్పు.
సో ఆల్ ఆఫ్ మేము రెడీగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూడండి, మా యొక్క ఆ మయూరి బోట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ రోజున ఒకే కుటుంబంలో అందరూ ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఆ పవిత్రమైనటువంటి పుణ్యస్త్రీ అయినటువంటి మూడు పుణ్య నదులు అంటే శబరి, గోదావరి, సీలేరు అఖండ గౌతమి గోదావరిగా పేరుగాంచినటువంటి ఇదంతా కూడా రాముల వారి ప్రపంచ ప్రాంతం అండి. మరి ఆకాశాన్ని భూమికి వచ్చుని పవిత్రమైనటువంటి గంగమ్మ మాత ఒడిలో మనం అందరం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మనం క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలన్నా సరే ఆ గోదావరి మాత ఆశీస్సులు మనం తప్పనిసరిగా తీసుకోవాలండి.
ఏమైంది అంత డల్ ఉన్నావు? అక్కడ ప్రవీణ్ సార్ చెప్పేది కూడా ఇక్కడ వీళ్ళు చెప్పేది కూడా కాదు, చెప్పేది ఇస్తున్నా అంటే అక్కడ ప్రవీణ్ సార్ చెప్పేది ఇస్తే ఇక్కడ వీళ్ళు చెప్పేది కూడా.
అందు గురించి నేను గోదావరి మాత కంటే అనుదరిగా ప్రతి ఒక్క అందరూ కూడా కలిసి గట్టిగా జై అని చెప్పాలండి. మీరు కొట్టే జై ఆ గంగా మాతకి వినిపించాలని అంత గట్టిగా చెప్పాలి. ఆల్ ఆఫ్ సరిగా ఉండాలి. గోదావరి మాతకి, గోదావరి మాతకి, గోదావరి మాతకి, మీ అందరికీ మీ అందరు కూడా జై. Thank you sir, thank you ఉంచండి. చూడండి, మనకి ఆన్ the spot లో మీరు టూరిజం డెమో కూడా ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక ఐడియా ఉంటుంది సార్ మీ అందరికీ కూడా. సార్ టూరిజం డెమో అనగానే ఆన్ the spot లో నీకు ప్రజెంట్ వచ్చేసి పోచవరం అనే విలేజ్ సార్.
ఏ చూడురా పిల్లగా,
మనం ఎక్కింది ఓన్లీ బోటింగ్ పాయింట్ మాత్రమే సార్. అక్కడి నుంచి వెహికల్ ద్వారా ఒక త్రీ కిలోమీటర్ జర్నీ చేస్తే ఈ పోచవరం అనే విలేజ్ వస్తుందండి. చూడండి, మనకి కనిపించేదే పోచవరం అనే విలేజ్ సార్.
మంచిగానే పోతున్నాం కదా. ఇకనే అది ఏది పడతలేదు, ఆన్లైన్లో ఉన్నది అలా ఏది పడుతుంది.
ఈ విలేజ్ వరకే రోడ్డు వే కానివ్వండి, పవర్ సప్లై కానివ్వండి, వైద్య సదుపాయం కానివ్వండి, విద్యా సౌకర్యం కానివ్వండి, ఈ విలేజ్ వరకే ఉంది.
నాగరాజు బాగా చూపిస్తారట, మంచిగా చెప్తారట. చూపించే చెప్పేది మంచిగా నువ్వు. ఓకే,
అది వినబడతా అట్లా
మనం నెక్స్ట్ చూస్తే ప్రతి విలేజెస్ కూడా కనీసం నిత్యావసర వస్తువులు కూడా దొరకటువంటి విలేజ్ లోకి మనం వెళ్ళబోతున్నాం.
అగ్గో ఆ అక్క చూడు,
అమ్మ పాట వాపలేదు. వీళ్ళు బాగా సైలెంట్గా
ఇద్దరు కష్టం ఇద్దరు కష్టం, బాగా సైలెంట్గా ఉంటారు, సిగ్గుపడతారు.
మరి దారుణంగా ఉంటారు.
తెలుసు చుట్టాలా ఏమన్నా మనకు చుట్టాలా మనకేమన్నా?
జిల్లా వి అరుపురం మండలం అంటే వరరామచంద్రపురం మండలం. సార్ లెఫ్ట్ సైడ్ ఉన్నారండి, అందరూ లెఫ్ట్ సైడ్ గా ఉన్నారంట, రైట్ లో కూడా రావాలి కొంచెం ప్లీజ్. ఇటు ఇటు వచ్చేయండి
దిగు నువ్వే.
అరవింద్ అరవింద్ అరవింద్
చూడండి. Left side village Alluri Sitaramaraju జిల్లా చీకట్లో బ్రతుకుతున్నారని చెప్పేసి ఆంధ్ర తెలంగాణ డివైడ్ అవ్వక ముందే భద్రాచలం ఐటీడీఏ సంస్థ వాళ్ళు ఇంటికి ఒక బల్బు చొప్పున అది సోలార్ సిస్టమ్ ద్వారా వీళ్ళకి లైటింగ్ అందించారండి. వీళ్ళ జీవితాలకు వెలుగు తెప్పించిన సంస్థ భద్రాచలం ఐటీడీఏ సంస్థ. ఆ సంస్థకి మీరు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏ కొట్టండి, ఏ కొట్టు పొడ కబర్ కొట్టు.
Thank you sir, thank you very much. ఆ సోలార్ ప్లేట్స్ అని ఇక్కడ కొండపైన బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి సార్. ఆ బిల్డింగ్ ఫ్రంట్ ఆవర్లోని సోలార్ ప్లేట్స్ అన్ని కూడా మీకు అరేంజ్ చేసి కనిపిస్తూ ఉన్నాయండి చూడండి సార్. ఎక్కువ శాతం ఈ ప్రాంతాలకు వరదలు వస్తూ ఉంటాయండి. అంటే భద్రాచలం యువతల నుంచి వరదలు వస్తూ ఉంటాయండి ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం ఫ్లడ్ వచ్చినప్పుడు ఇదే వాటర్ లెవెల్ వచ్చేసి కొండపైన బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి సార్. మనకి బిల్డింగ్ పైనుంచి ఇదే వాటర్ లెవెల్ వెళ్తాయి సార్. ఈ వాటర్ లెవెల్ అండి. వారందరూ కొండపైకి ఎక్కుతారు సార్ అందరూ కూడా.
అవును మరి వాళ్ళు కొండ మీదకి ఎక్కుతారట మొత్తం.
మళ్ళీ వాటర్ లెవెల్ తగ్గటమే కిందకు వస్తూ ఉంటారండి. చాలా బాధలు పడుతూ ఉంటారు ప్రాంత ప్రజలు, అంటే భద్రాచలం యువత నుంచి బాధలు పడుతూ ఉంటారు చాలా మంది. సో అలాగే ఎక్కడి నుంచి మనకి శివాలయం టెంపుల్ అతి దగ్గరలో రీచ్ అయిపోతున్నాం సార్. ఇరవై నిమిషాల్లో మనకి శివాలయం టెంపుల్ దగ్గరకు చేరుకోబోతున్నాం. మన బోట్ ప్రయాణాన్ని శివాలయం టెంపుల్ దగ్గర ఫస్ట్ స్టాప్ మనకి శివాలయం టెంపుల్ కి చేరుకోబోతున్నాం అండి. ఒక పది నిమిషాలు ఫొటోస్ దిగిన తర్వాత వెళ్ళి
ఆగిపోయింది. పేరంటాలపల్లికి వచ్చాం టెంపుల్కి.
ఓకే దిగండి సార్ ప్లీజ్. ప్రకాష్ దిగు ప్రకాష్ రతి.
ప్రకాష్ బుట్టలు తీసుకుంటావానే? మేము పోం గుడికి.
గిన్నెలు పెడతారు నైట్ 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 పడవకు నైట్ నైట్ గిన్నెలు పెడతారు మా చిన్నోడు.
మంచిగా ఉన్నాయి. అంత పెద్ద వాటర్ ఫాల్స్ ఏం లేవు, కింద నుంచి పోతాయి అవి.
వాటర్ ఫాల్ పెద్దదే కానీ చిన్నగా వెళ్తుంది. టెంపుల్ ముందు జస్ట్ కాలు ఆడుకోని అంత.
కుల్పి తింటావా?
Ice ice full ice.
నేను రాని అటు
Water falls అన్నది ఎవరు ఎప్పుడంటే మిస్లీ బోర్డు చూసినావా? బోర్డు ముస్లిం కాదు, మిస్లీ బోర్డు చూసినావా?
జెండా పెట్టిండు
గుద్దాలు తెగిండ్రే.
డబ్బులా?
త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేయండి, ఎవరు లేట్ చేయకండి ప్లీజ్. వచ్చారా సార్?
మేడం ట్వంటీ మెంబర్స్ batch రావాలి, బోట్ బయలుదేరుతుంది సార్. గోదావరి గ్రాండ్. ఒక్కసారి కానీ బోట్ స్టార్ట్ అయితే ఇంకెక్కడ ఆగదు, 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 ఆగదు.
ఉమ్.
అమ్మా ఏంటమ్మా
ఎందుకంటే మన బోటుకి బ్రేకులు లే.
ఎవడు
ఫాస్ట్గా రావాలి, బోట్ బయలుదేరుతుంది మేడం.
ప్లెయిన్గానే ఉంటుంది.
బోట్ తీసేస్తున్నారు ఒకసారి వెరిఫై చేసుకోవాలి అందరూ కూడా.
అది హరి హరిదానా కాదు అది.
పడితేనే
ఆ బోర్డు
ఆ బోర్డు ఎట్లా పోతుంది? అది ఆ పక్క అటు ఉంది చూసినావా? ఆ పక్క నెడతాను చూసినా బోట్ని?
ఉందిరా తెల్లార్లు ఊరుతూనే ఉన్నాడు లోపల.
మొత్తం ఫ్లో అటు ఉంది కాబట్టి వన్ సైడ్ నెడుతుంది మొత్తం.
ఆ బోర్డరా ఆ బోర్డరా
మస్తు ఉంది. ఇప్పుడు పడుతుంది చూడు లొకేషన్, మంచి ఎండ ఇటు వచ్చిందిగా, ఇటు పక్క లొకేషన్ మస్తు పడుతుంది.
కొట్టకరా నాయన.
ఓకేనా?
మేడం అందరూ వచ్చిన వారు అందరూ.
తిన్నారు చప్పుడు చేయ కూర్చున్నారు చూడు, ఏం మాట్లాడతలేరు.
తిన్నారు,
తిన్నారు చప్పుడు చేయ కూర్చున్నారు మంచిగా.
తిన్నారు.
ఆ.
అది ముచ్చట నిద్ర వస్తుంది.
నిద్రొస్తుందా? పండుకో ఇక, అట్లనే పండుకోరు ఇక. పాపకొండ చూడ, పాపకొండ చూసినాక రిటర్న్ పోయేటప్పుడు పండుకో ఇక.
పడుకోండి.
ఇక డాన్స్ ఏమాడు వాడేస్తాడు డాన్స్.
అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం అంటే వరరామచంద్రపురం మండలం బారుముల గిరిజన కొల్లూరు అనే విలేజ్, కొల్లూరు అనే విలేజ్. ఈ కొల్లూరు అనే విలేజ్ లోని కొన్ని బ్యూటిఫుల్ గా కొన్ని బ్యాంబో రిసార్ట్స్ నిర్మించి కనిపిస్తూ ఉన్నాయి చూడండి. వాటి వెనకాల కూడా హట్స్ నిర్మించున్నాయి అని కనిపిస్తుంది. సో ఇంకా మంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినారు, బ్యాచిలర్స్ వచ్చినారు. ఇక్కడ నేచర్ అనిపిస్తూ స్వచ్ఛమైన గాలి పీలుస్తూ వన్ డే ఇక్కడ నైట్ స్టే చేసి వెళ్తూ ఉంటారు. కొల్లూరు నైట్ ఆర్ట్స్ రిసార్ట్స్ అంటే అవన్నీ కూడా సార్. ఆ విలేజ్ పక్కనే చిన్న వాగు వస్తుంది చూడండి సార్, చిన్న వాగు సార్ అది. ఆ వాగు రాజమండ్రి మారేడుమిల్లి ఘాటి ప్రాంతం నుంచి వర్షపు నీళ్ళని కొట్టుకొచ్చి ఈ గోదావరి నదిలో కలుస్తుంది సార్.
లంకేశ్వరం కదా. ఆ, ఆ.
ఆ వాగు పేరు పాములేరు అని వాగు సార్, పాములేరు అని వాగు అండి.
పాములేరు మన వచ్చినాం కదా.
ఆ వాగుకు నాకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే బోటికి స్ట్రైట్ గా చూస్తే కట్ చేస్తే మనకు రెండు కొండలు కనిపిస్తున్నాయి చూడండి సార్. మనకి రైట్ లో కొండ కనిపిస్తుంది, లెఫ్ట్ లో కొండ కనిపిస్తుంది. రైట్ లో కొండ వచ్చేసి ఏలూరు జిల్లా, మీకు లెఫ్ట్ లో కొండ వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. సార్ మీరు మార్నింగ్ నుంచి మీరు ఎప్పుడా ఎప్పుడని ఆశగా ఎదురు చేస్తున్నామంటే and you point Papi hills and Papikondalu అందాలని కూడా ఎక్కడి నుంచి మనకి కన్నులు విందుగా దర్శనమిస్తూ కనిపిస్తూ ఉన్నాయని చూడండి సార్. ఎక్కడి నుంచి మనకి పాపి స్టార్ట్ అవుతున్నాయి సార్. అందు గురించి మన యొక్క మయూరి బోర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీ యొక్క సెల్ ఫోన్స్, కెమెరా, ల్యాప్టాప్ అన్ని కూడా ఆన్లో పెట్టుకుని ఈ ప్రకృతి అందమైన పాపికొండల అందాలని కూడా మీ కెమెరాస్ లో బంధించుకోండి. ఫ్రంట్కి వచ్చేయండి సార్, ఫొటోస్ దిగండి. పాపికొండల కన్నులు విందుగా దర్శనమిస్తూ కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడి నుంచి. హండ్రెడ్ ఫీట్స్ అలా డెప్త్ పెరుగుతూ వస్తుందండి, వెడల్పు చాలా తగ్గిపోతుందని చెప్తున్నాను.
పోరాలు చెప్పకుండానే పోయారు కిందికి.
అలాగే పాపికొండలకు వచ్చేసరికి చూడండి సార్, వెడల్పు చాలా తగ్గిపోయింది. అంటే పాపికొండలకు వచ్చేసరికి వెడల్పు వచ్చేసి కేవలం రెండు వందల మీటర్లతో మాత్రం వెడల్పు కనిపిస్తూ ఉంటుంది సార్.
ఇట్లా పోదాంపా.
ఇక్కడ సార్ ఇక్కడ లోతు వచ్చేసి హెవీగా ఉంటుందండి సార్. ఇక్కడ లోతు వచ్చేసి వంద అడుగుల నుంచి నాలుగు వందల అడుగులు లోతు ఉంటుంది. దట్టమైన హెవీ ఫీట్స్ లోతట్టు ప్రాంతం.
ఇక్కడ పెద్దగా ఉంటుంది, హెవీ ఉంటుంది ఇక్కడ.
ఎవరికైనా డౌట్ గా ఉంటే దిగి కొలుచుకోవచ్చు. ఆధార్ కార్డు ఇచ్చారు కదా సార్. మేడం మీరు డ్రైవర్ గారికి అడ్డుగా ఉన్నారు, ఆయన గారికి కనిపించకపోతే
మనం కనిపించకుండా పోతామా?
Very good. So ఇక్కడ నుంచి మనకి పాపికొండలు స్టార్ట్ అవుతున్నాయి నుంచి పర్లేదు, అలాగే పర్లేదు. సో పాపికొండలు ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయండి. ఫొటోస్ వీడియోస్ దిగండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో ఇక్కడ నుంచి మనకి నాన్ స్టాప్ గా పాపికొండలు కనిపిస్తూనే ఉంటాయి.
కూరగాయలేరి.
అంతవరకు మంచి బ్యూటిఫుల్ సాంగ్ పాపికొండలు ninety three F M radio Mirchi వింటూనే వినండి, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. ఇక్కడ బ్యూటిఫుల్ సాంగ్ మీకోసం. మా బోట్ చాలా ఫాస్ట్ గురు, మా డ్రైవర్ చాలా స్వీట్ గురు.
అదే కూర
బంటే నీ సబ్బు స్లో ఏంటి, వెరీ గుడ్. లాలీ లాలో ఆరు కుటుంబాలు మాత్రమే జీవనం కొనసాగిస్తూ ఉంటారు సార్. విలేజ్ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఎన్ని పాత పుస్తకాలు తిరిగేసిన ఆయన పేరు ఉంటుంది, నలుగురు పెద్దవాళ్ళు అడిగిన ఆయన పేరు చెబుతారు. ప్రతి వాడలోనూ ప్రతి పల్లెలోనూ ఆయన పేరు కనిపిస్తుంది. ఆయన ఎవరో కాదు, మా బోట్ డ్రైవర్ గారు, డ్రైవర్ గారు. జస్ట్ జోక్ మాత్రమే. ముత్తాత అల్లూరి సీతారామరాజు గారు ఈ విలేజ్ నుంచి సాహిత్య పోరాటం చేపట్టారు. ఈ విలేజ్ కి తీపి జ్ఞాపకం కింద ఫొటోస్ కని వీడియోస్ కని తీసుకోండి, తీసుకోవచ్చు. అల్లూరి సీతారామరాజు గారు మా ముత్తాత ఇక్కడే నైట్ స్టే చేసి.
వెళ్ళిపోతున్నాం. Return to go to waste.